మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో పోలింగ్ ప్రశాంతంగా సాగేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ రవి నాయక్ తెలిపారు. ఈవీఎంలలో ఎక్కడైనా సాంకేతిక ఇబ్బందులు తలెత్తితే నిపుణులు అందుబాటులో ఉంటారని, సమస్య వచ్చిన అరగంటలో ఈవీఎంలను రీప్లేస్ చేసేలా సన్నద్దమైనట్లు ఆయన వివరించారు. నియోజకవర్గం పరిధిలో 95% ఓటరు సమాచార స్లిప్పులను పంపిణీ చేశామని, ఓటరు గుర్తింపు కార్డులు సైతం 100% పూర్తయ్యాయన్నారు. ఓటు వేసేందుకు ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వెళ్లేటప్పుడు సమాచార స్లిప్పుతో పాటు ఓటరు గుర్తింపు కార్డు తీసుకెళ్లాలన్నారు. 48 గంటల సైలెన్స్ పీరియడ్లో నియోజకవర్గంలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఎవరైనా డబ్బు, మద్యం, ఇతర ప్రలోభాలకు గురిచేస్తే చట్టప్రకారం చర్యలు తప్పవని హెచ్చరించారు.
పార్లమెంట్ మొత్తంలో 16,82,470 మంది ఓటర్స్ ఉన్నారు. మేలు, ఫీమేలు, థర్డ్ జెండర్ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాం. వీళ్ళకి అదనంగా సర్వీస్ ఎలక్టార్స్ అన్నది ఉంటారు. 1239 సర్వీస్ ఎలక్టార్స్ ఉంటారు. వీళ్ళకి మనము ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్మిటెడ్ పోస్టల్ బ్యాలెట్స్ని పంపించడం జరిగింది. వాళ్ళు రిటర్న్ పోస్ట్లో పంపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నిన్నటి వరకు 74 మంది వాళ్ళ ఓట్స్ని రిటర్న్ పంపించారు కాస్ట్ చేసి. ఈ ప్రక్రియ కౌంటింగ్ డేకి ముందు రోజు వరకు కూడా ఈ ఈటీపీబీఎస్ని కలెక్ట్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చి మనకు పోలింగ్ స్టేషన్స్ చూస్తే కనుక 1937 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 7 సెగ్మెంట్లలో పార్లమెంట్కి సంబంధించి 7 సెగ్మెంట్లో 1937 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా పర్మిషన్ రావడం జరిగింది. దాంతో టోటల్ వచ్చి 1937 పోలింగ్ స్టేషన్స్.